मुनित्रयम् नमस्कृत्या तदुक्तिः परिभाव्यच वैयाकरणसिद्धान्ता कौमुदीयम् विरच्यते इदानीं किम् ओमांगोष्ठै इति सूत्रं अभवद्वा इदानीं इदम कहीं पर रुकनी इति भी जातम् शिवे ही रूपं जातम् वा తర్క్ సత ఇౌ సూత్ర ఓమాంగోష్ ఓమాంగోమి ఆిచ ఆత్పరే పరూపం ఏకాదేశ్ శివాం నమ శివే దాత్మకం సూత్రమిదం ఓమాంగోతి ಚ ಆಂ ಚ ಓಮ ತೋರು ಓಮಾ ಇಗುಣ ಇ ಇತಿ ಎೇ ಪರೂಪರ್ತದೆ ಎಕಪೂರ್ವರೋ ಇಸೂತ್ರ ವರ್ತನೆ ತದಪ್ಯನುವರ್ತದೆ ತವ ಸೂತ್ರಪದ್ಯೆ ಆತ್ ಪವರ್ ಪರೆ ಓಮಿ ಆಂಗಿ ಚ ಪರರೂಪಂ ಂಶ ಸ್ಯಾತ್ ಅರ್ಥತ್ ಅವರ್ಣ ಅಥವಾ ಆಂಗ್ ಉಪಸರ್ಗುತ್ತೇತ ವರ್ಣಯೋ ಏಕಾಶ್ ಪರ ೂಪಿಪ್ರಾಯ ತಿವಾಂ ಇರ್ತದೆ ತಿವಾಯ ಓಮ್ವಸ್ಥೆಯ ಶಿವಾಯಾರೋತ್ತರ ಅಕಾರ ವರ್ತದೆ

సర్వ్రహరణయం నమ ఇతివేపీమే సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి తథాన వక్తవ్యం సర్వ్రహరణుధోారోత్తర అకారోంకార్యూర్ పరూపం ఆగత్యర్వప్రహరణయో వక్తవ్యం ఖలు ತರೂಪ ಕರ್ತವ್ಯ ತಿವಾಯ ಓಂ ನಮಃ ಇವಸ್ಥಾಪ ನಮಃ ಇಪ ಸಿದ್ಧಿಪ್ರಾಯಿತಿ ಪೂರ್ವಂತ ಇಣಿಗತಾ ಲೋಟ್ಲಕಾರ ಮಧ್ಯಮಪುರುಷವಚನ ರುಪತಿ ಇಹಿ ಇಹಿ తత్ర ఆంగ్ ఉపసర్గస్ మేలనే తహి ఆంగ్ హలం సూత్రేణ ఇసం తోపే ఇది లోపస్థాం గుణే కృతేం సిద్ధ్య శివా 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 ఆగచ్చి అభిప్రాయ తివాివస్థాయ వృద్ధి వృద్ధే అవకాశం విద్య అృద్ధిరేచి సూత్రేణ వృద్ధే అవకాశం విద్య పరం వృద్ధిం బాధితు అనైన సూత్రేణ భవతి పరూపం ఏకాదేశ పరూపం తివేహి భో అివే ఇవస్థాం యూతి పరూపం ఓమి ఆంగ్ చాత్ పర అర్థాత్ ఆంగ్ యది పరత్ తం తదే పరూపం పరంతు ఏహిత ఆంగ్ ఏకాదేశ ఆగత వర్త ఆంగ్ నివృత్తు వర్త ఆంగ్స్ తరూపం కథంబ ఆంగ్ అభావాత్ భో పు త్రది ఆంగ్ గుణ ఆగత ఏకారగత తప్ప సం నింగ్ వర్తయాము వయ కథంక్ పూర్వము వయ అంతదివచ్చోయ్ ఏకాదేష స పూర్వస్ అంతవత్ పరస్ ఆదివత్ అర్థా పూర్వస్ అంతవత్ పరస్ ఆదివత్ తిప్రాయ పూర్వమే వర్ణిత పూర్వ పరస్ముదా అంతభ్యా వర్ణాభ్యాం ఏ పృథగవస్థితభ్యాహారా అర్థాత్ ఆంగ్ అర్థాత్ తత్ర తంగ్ అర్థం ಭಗದ್ದ ಆಂಗ್ ಆಂಗ್ ಎ ಸಮುದಾಯ ಅನಂತರ ಇಹಿತಿ ಸಮುದಾಯ ತವತಿ ಏಕಾರ ಸಹ ಪೂರ್ವ ಅಂತವತ್ ಪೂರ್ವ ಅಂತವತ್ ಇದೆ ಪೂರ್ವಸು ಪೂರ್ವಸು ಕಂಗ್ ಆಂಗ್ ಸುಧಾರ ಅಂತವತ್ ಆಂಗ ಅಂತ ಕವತಿ ಆಂಗೇತಿ ತೃಶ ಆಂಗೇ ವ್ಯವಹಾರಾ ಆಸನ್ ಅರ್ಥತ್ ತ ಪ್ರತಿಪದ ಪದಸಂಗ್ ಬ ಸುಬಂತವ ಉಪಸರ್ಗತ್ವ ತತ್ಸವತೆ ಇಪ್ರಾ ತಾದೃಶ ವ್ಯವಹಾರ ವರ್ತತೆ ತ ಯೇ ಇೇ ಇವಂತವತ್ವೀಕು ಪೂರ್ವ ಅಂತವತ್ ನಮ್ಮ ಪೂರ್ವಸಮ ಆಂಗ ಸಮತ್ ನಮ ಸಂತ ಅಂತ ಚ್ರಪತಿ ಪರ ಏಕಾರ ವರ್ತತೆ ಶಿವೆ ಸಿದ್ಧಪಿ ತಿವ ಆ ಇ ಆಂಗ ತೂಪಿತ ಇಂ ಆರ್ತದೆ ಉರ್ಥ್ ಏಹಿ ಆಂಗ್ ಅವರ್ತತೆ ಇತವಂತ ತಂಗ್ ಯರ್ತದೆ ಶಿವ ಆ ಇಂ ಸ್ಯಾತ್ ಸವರ್ಣದೀರ್ಘ ಸ್ಯಾತ್ ಸವರ್ಣದೀರ್ಘಸಿ ಅವಕ ವಿ ಪರಂತು ಸವರ್ಣದೀರ್ಘ ನಗಚ್ಚತಿ తం బాధితు అనేన సూత్రేణ పరరూపం ఆగచ్చతి తథి రూపం సిద్ధ్యతిప్రాయ తివేహి రూపం అనంతరం అవ్యక్తనుక ఇౌ ఇది అవ్యక్తనుక ఇది త్రిపదాత్మకం సూత్రం ఇదం అవ్యక్తనుక్యత అనుకరణం అవ్యక్తనుకరణం తవ్యక్తనుక ఇది అత్ ఇ శబ్ద అత్ శబ్దీ విభక్తి ఏకవచనం రూపం అత్ అత్ ఇస్ ఇభిప్రాయ అవ్యక్త అనుకరణం అర్థాత్ ధ్వని వర్తె ఖుధని ధ్వని వి వర్తని ద్విధ అర్థాత్ వ్యక్త్వని అవ్యధ్వనివైవిధ్యం వర్త వ్యక్త్వని నా అస్మాభి స్ఫుటత వ్యవహార క్రీయ సఫుటని స్ఫుటధ్వని నామ వ్యక్తని ఎత్ అస్ఫుట్వని అస్ఫుటధ్వని నామ అవ్యక్తని నామ అస్మాభి వ్యవహార వర్ణాత్మక శబ్ద జనం ఖలు తర్కసంగ్రహే తాత భేరీ మృదంగా అన్య వర్ణాత్మక ధ్వన్యాత్మకట ఇది అవ్యక్తని త్వని తని అవ్యక్త్వే అనుకరణ తస్ఫ్యనుక ఇదం వంశ వంశస్ భేదనం క్రియతే తదా భేదనకరణే తాత్ చటచటా శబ్దీత శబ్ద అస్మాభి ఉచ్యతే అనుకరణం క్రీతే అస్మాభి తి ధ్వనే అనుకరణ యతిశబ్ద

వృక్ష పతనం బతి వృక్ష పట్ పతనం కదా పతనావసరయస్ అనుకరణం కరోమ్యహం పఠత్ పఠత్ వృక్ష పతితీ వదత్ పఠత్తి పట్ పట పఠత్ పఠత్ వృక్ష పటిత పఠత్ అనుకరణం కం కఠత్ అనుకరణం కృము పఠత్ అనుకరణం తావత్ అవ్యక్ అనుకరణం ధ్వనే అనుకరణ ధ్వనే అర్థా అవ్యతనే అనుకరణం కృత వర్త పఠత్ అత్ శత తటత్ ఇది అస్తి పటత్ ఇతి శబ్ద వర్త శబ్దా పర విద్యమాన తంబీ తరూపం కదా अत शब्दस्य इति वदन्ति अतु शब्दस्य अर्थात् तस्य अनुकरणं तत्र अर्थात् यः अत शब्दः तस्मात् इति शब्दे परे अत शब्दस्य इकारस्य च स्थाने पररूपं स्यात् इत्यर्थः अत्र इति शब्दस्य यः प्रथमः इकारः तस्मिन् परे इत्यर्थः तस्मिन् परे तादृशस्य इकारस्य भवति एवञ्च अतु शब्दः गच्छति ತವತಿ ಪಟೀತಿ ಶಬ್ದ ತಾವತ್ತ ಇಕಾರ ಗಿರಿ ಅನೋ ಸ್ಥಿತಿ ಇಕಾರ ಆಗತಿ ತಟಿತಿ ಸಿದ್ಧ ತಟಿತಿ ತ ಪಠತ್ ಇಟಿತಿ ಊಪದ್ವ ತತ್ ಪಠತ್ ಇಹರಣತೆಯ ಉಟತ್ ಇತಿ ಪ್ರಕ್ರಿಯವಾಕ್ಯ ಪ್ರದರ್ಶನ ತಾವದೇ ಪ್ರಕ್ರಿಯವ್ಯ ಪ್ರದರ್ಶನ ತೀ ಸಭಾವ ಊಪಂ ಸೇಕ ಇೇದ ವರ್ತದೆ ಪ್ರಕ್ರಿಯವ್ಯ ಪ್ರದರ್ಶನ ತತ್ ತಾವದೇ ಇವ ತಟಿ ಊಪ ಸಿದ್ಧ ಎಚ ನ

అంత్యూ వా్రేడత్యాంత ఇదం సూత్రం ఇ అద్వయం విద్య వాక్యవయం అర్థా నామ్రేడత్యేకం వాక్యం ఏం అంత్యూ వాక్యం తథమవాక్యయమ్రాయ్రేత ప్రగక్ సత్ ಅರ್ಥತ್ ಪ್ರತ್ರ ಪರೂಪ ಉತ್ ಪರೂಪತಿಪ್ರಾಯ ಆಮ್ರೇಡಿತ ಅವ್ಯಕ್ತನುಕರಣಿತೌ ಇ ಪರ ಏಕಪೂರ್ವರೋ ಇನುರ್ತದೆ ತಮ್ರೇಡಿತ ಅವ್ಯಕ್ತನುಕರಣ ಶರೆ ಪರೂಪ ಸ್ಯಾತ್ ಇಪ್ರಾಯ అంత్యూ వా అర్థాత్స్ అవధారణే అర్థా అతు శబ్ద అంత అటత్ అూర్వం ప పరూపముక్తవంత ఇదనీ తత్ ఇత్ర విద్యమాన తార్య కే అతు శబ్దా అంత్యత ఇరూప వా ಪಟ್ ತಟೇತಿ ಪಟತ್ ಇಂಭತಿ ಪಟತ್ ಇತ ಗಿರ ಆಗುತ್ತತಿ ತಟ ಪಟ ಇತ್ಯುಣ ಇುಣ ಆಗತ್ಯ ಪಟೇತಿ ಇಟತ್ ಪಟೇತಿ ಇಪ ಸಿದ್ಧ ತೋಂತ ಕಮುಕ್ತವಂತ ಆಮ್ರೀಡಿತುಕ್ತವಂತ ಆಮ್ರೀಡಿತ ఆమ్రేడి నామీమే తర్ ఉచ్యరమాతే తూర్వ తావత అవనామశ విద్య సర్వశ తర్వనామశ్వా తంబతి ಪೂರ್ವ ಸೂತ್ರ ವರ್ತತೆ ತರಮ್ರೇಡಿತ ಸೂತ್ರ ಪೂರ್ವ ಏನ ತ್ವ ವಿ ವರ್ತದೆ ತುಕ್ ತಮ್ಮ ಪರಾಮೃಶ್ಯತೆ ಅರ್ಥ ಏವಿತ್ವ ತ ಪರಮೃಶ್ಯೆ ದ್ವಿ ತು ಕೂತ ಪೂರ್ವ ಪ್ರಸಕ್ತ ಪ್ರಧಾನ ಪಶಿತ್ವ ಪರಮೃಶ್ಯತೆ తస్ఫ్యత యప్రాయ్య పరం రం ఆమ్రేతసం సెత్ పరం రూప టిరుక్తం ఆమ్రేడిత ఆమ్రేత సత్ తని వృక్ష పతనావసరే పఠత్ పఠత్వారం వదా త్ర పే విద్యమానం పఠత్ పఠత్ ద్వితీయ పఠత్ వర్తీ తమ్రేడతీ సమ్నా ఆమ్రేడతా ఆమ్రేడతమ్ తాదృశ ఆమ్రేడిత వర్తీ తూర్వీ నామ్రేతూత్రేణ తకార్య కేవలం పరూపతి అంత అతి శబ్ద పరూపం నాగచ్చతి అభిప్రాయ इत्युक्तवन्तः परंतु तत्र द्वित्वं कथम् अभवत् द्वित्वं तावत् द्वित्वविधायकं सूत्रम् अव्यक्तानुकरणात् द्व्यजवरार्धाद् अनि अनितौ डाच् इति सूत्रं वर्तते तत्र डाच् प्रत्ययः यदा भवति तदा तत्रा दाच्ण तत्रा दाच्ण एव तत्र द्वित्वं भवति परंतु तत्र डाचः एव सम्भवः नास्ति डाच् सम्भवः एव नास्ति कथं द्वित्वं तत्र భో పూ తన వార్తిక వర్తె డ్ బహుళం యే బ డాచ్ ప్రత్యే పర ద్వికల్పత ఆగచ్చతి వార్క తహులం ఇది బహుళ గ్రహణం కృతవంతి వాయి గ్రహణం కతుం శక్య వికల్పత ತಪ್ಪುಲಗ್ರಹಣಂತ ಬಹುಲ್ರಹಣೆ ತಾವತ್ತ ಗ್ರಹಣ ಕಮರ್ಥಿತ್ಯುಕ್ೈಯಕರ ತತ್ ಬ್ರಹ್ಮಸ್ತ್ರ ಬ್ರಹ್ಮಸ್ತ್ರವತ್ವತಿ ವೈಯಕರ ಅಮಿತ್ ಇಷ್ಟ್ಯರ್ಥಿ ಬಹುಲಂ ಇದು ಯಥಕಥಮಿ ಸಂಭವತಿ ಇಭಿಪ್ರಾಯ ಅರ್ಥ ಕುತೇ బహుళం నామూన్ అర్థాన్ లాతి బహుళం బహూన్ అర్థాన్ లాతి అర్థా గృహాతి బహున్ అర్థాన్ అర్థాత్ బహుళ ఇది గ్రహణం ఎత్ క్రాచీనాదండి క్వచిత్ ప్రవృత్తి క్వచిద ప్రవృత్తి క్వచిద్వి భాషాచిదన్యదేవా శిష్టప్రయోగా అనుసృతే विज्ञे विज्ञे तत्र किं वक्ति क्वचित् बहुल इति ग्रहणं यदि कुर्वन्ति चेत् तदा किं भवति क्वचित् सूत्रस्य प्रवृत्तिः भवति बहुलग्रहणे क्वचित् अप्रवृत्तिः क्वचित् भवति नवती द्विभाषा क्वचित विकल्पतया अपि रूपं वक्तुं शक्यते विकल्पान्यपि आगच्छन्ति క్వచిద్వి భాష క్వచిద్ద్యదేవే అర్థాత్ ఇదనీం అత్ర డాస్తి పరే తి కంబు త్ర పఠత్ పఠత్తి టివిమ్ ఆగచ్చతి క్వచిద్ద నాస్తిద నాహాని కదా శిష్టప్రయోగా అనుసృతే తావత్ శిష్టప్రయోగ కథం వర్తాం అనుసారేణ ప పదనం ప్రయోగానుసారేణ ವಿಜ್ಞೇಯತ ಬಹುಲಗ್ರಹೇತು ಬಹುಲಗ್ರಹಣೇ ತಾವತ್ ಎತ್ಸವ ಜ್ಞಾತಿಯ ಅಟತ್ ಪಠತ್ ಇವತ ಪ್ರತ್ಯ ಡಾಚ್ ಪ್ರತ್ಯ ಪಾವೇ ಅಗತ ಮಂತ್ರವ್ಯಪ್ರಾಂ ಅನಂತರ ಪಠತ್ ಪಠತ್ ಇತ್ಯ ಆಗುತ್ತತಿವಂತ ఇ తరూ వికల్పతయ త వికల్పతర నాగచ్చతి తంబ పఠత్ పఠత్ ఇస్త తూపం పఠత్ పఠత్ ఇ త్తీయ పఠత్ ఇది శబ్దే విద్యమాన తార दकारः आगच्छति तत्र सूत्रं वक्ति जलां जशोन्ते इति जलां जशोन्ते झल्वर्णानां पदान्ते जलां जषः स्युः अर्थात् झल्वर्णानाम् इत्युक्ते वर्गीय वर्गीयप्रथमाक्षरस्य तृतीयाक्षरः भवति तृतीयाक्षरं भवति इत्यर्थः तथा च तत्र झल्वर्णः नाम पटत् इत्यत्र द्वितीयपटत् इत्यत्र विद्यमानतकारः तस्य किं भवति अ म انته पदानते विद्यमानत्वात् जश्वर्णः अर्थात् तृतीय वर्णः तकारस्य तृतीयः नाम दकारः तथा च पटत पटद इति इति पटदिति इति रूपं सिध्यति इत्यभिप्रायः एवम् अवगतम् बा जी हां भवतु इतोपि कति सूत्राणि अवशिष्टाणि अत्संदौ प्रकृतिभावं tectva ಕತಿ ಸೂತ್ರ ಅಶಿಷ್ಟ ಅನಂತರ ಸೂತ್ರ ವಿಕಸ್ಸವರ್ಣೇ ದೀರ್ಘ ಪದಾಂತದ ಸೂತ್ರ ತೃತೀಯ ಅನಂತರ ಕಂ ವರ್ತದೆ ಅವಂಗಸ್ಫೋಟಾಯನ ಪಂಚ ಸತ್ಯಂಕಲು ಪಂಚಸೂತ್ರ ಅವಶಿಷ್ಟಾ ಹಾಂ ಯದಿ ಶೇತ ಸಪಾ ಅತ್ಸಂದಿ ಪ್ರಕರಣ ಪಶ್ಯಾ ಚೇತ ಸಹ ನೋಚೇ ಅಕಸ್ಸವರ್ಣೀದೀರ್ಘಿತ್ ವ್ಯಾಖ್ಯಾನ ವರ್ತದೆ ಶ್ವರಶ ಸಪಯಿತು ಶಕ್ಯತೆ ಅತ್ಸಿಪ್ರಕರಣ ಅದ್ಯ ಅಲಂ